మనం ఈ స్టోన్స్ని తీయచ్చు అనమాట. ఈ ప్రొసీజర్ పేరు వచ్చేసి E R C P, endoscopic retrograde cholangio pancreatography అంటాం. ఇది ఒక ఎండోస్కోపిక్ ప్రొసీజర్. ఎండోస్కోపిక్ ప్రొసీజర్ ద్వారా మనం ఆ బైల్ డక్ట్లో స్టోన్స్ని తీసేయచ్చు అనమాట. ఈ ఈఆర్సిపిలో కూడా చాలా అడ్వాన్స్ వచ్చాయండి. దాంట్లో స్టోన్ పెద్దగా ఉంటే దాన్ని క్రష్ చేయడానికి బాస్కెట్ వాడతాము, అదే కాకుండా బలూన్ వాడుతుంటాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీ అంటే స్పై గ్లాస్ ఎండోస్కోపీ అంటాం. సో ఎండోస్కోపీ ద్వారా బైల్ డక్ట్లోకి ఇంకో ఎండోస్కోపీ పంపించి అండర్ విజన్ ఆ స్టోన్ని బ్రేక్ చేసి తీయడం అనమాట. ఇది ఒక చాలా అత్యాధునిక ఒక టెక్నాలజీ ఇది. ఇంతవరకు పెద్ద స్టోన్స్ ఉంటే సర్జరీ చేసేవాళ్ళం. చాలామందికి ఇప్పుడు మనం ఈ స్పై గ్లాస్ ద్వారానే ఎంత పెద్ద స్టోన్ ఉన్నా మనం దాన్ని క్రష్ చేసి లిథోట్రిప్సీ చేసి ఆ స్టోన్ మొత్తం బయటికి తీయచ్చు అనమాట. సో ఇది ఎండోస్కోపిక్ థెరపీ. కొంతమందికి ఎండోస్కోపిక్ థెరపీ ఫెయిల్ అవుతుంది. ఎండోస్కోపిక్ థెరపీ ఫెయిల్ అయితే ఆర్ ఎండోస్కోపిక్ థెరపీ పాసిబుల్ కాదనుకోండి, కొంతమందికి బైల్ డక్ట్ స్ట్రిక్చర్ ఉంటుంది. స్ట్రిక్చర్ అంటే ఆ lower part of the bile duct మూసుకొని పోయి ఉంటుంది అనమాట, సన్నగా అయిపోయి ఉంటుంది, మనకి ఎండోస్కోపిక్ యాక్సెస్ ఉండదు. అలాంటి వారికి, ఆర్ కొంతమందిలో బైల్ డక్ట్ పెద్దగా ఉండి గ్యాల్ స్టోన్ సర్జరీ కూడా చేయాలి కాబట్టి చాలా ఉబ్బిపోయిన బైల్ డక్ట్ ఉంటే సర్జరీతోనే మనము రెండింటిని ట్రీట్ చేయొచ్చు, okay, without endoscopic or without E R C P. ఇది కొంచెం సెలెక్టెడ్ పేషెంట్స్ మాత్రమే. సర్జరీ అనేది చాలా ఇండికేషన్స్ తక్కువ అండి. Very selected patients we offer surgery. కానీ most of the patients bile duct stones ఉంటే ఎండోస్కోపిక్ థెరపీలను మనము ట్రీట్మెంట్ చేయొచ్చు. కాకపోతే వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి చాలామంది అడిగేది అంటే, సరే ఇక బైల్ డక్ట్లో స్టోన్ తీశారు కదా, ఎండోస్కోపీ చేశారు, మనకి సర్జరీ అవసరమా, గ్యాల్ బ్లాడర్ తీయడం అవసరమా అని. ఇది ఒక చాలా పర్టినెంట్ క్వశ్చన్ అండి. సిబిడి స్టోన్స్ తీసినా కూడా గ్యాల్ బ్లాడర్ సర్జరీ చేయాల్సిందే. సో గ్యాల్ బ్లాడర్ తీసేయాలి, ఎందుకంటే the primary source of stones is gall bladder. ఒక్కసారి కాంప్లికేషన్స్ వచ్చినాయంటే ఇంకా కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి. అందుకోసం best treatment is removal of the gall bladder. So C B D stone తీసిన తర్వాత ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్లో మీరు గ్యాల్ బ్లాడర్ ఆపరేషన్ కూడా చేయించుకోవాలి. ఈఆర్సీపీ అయిన తర్వాత చాలామందికి స్టెంట్ పెడుతూ ఉంటారండి. Bile duct stent or biliary stent అంటాం. అది ప్లాస్టిక్ స్టెంటే పెడతాం చాలా వరకు. సో ఈ స్టెంట్ కూడా మీరు తీయించుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అంతా బాగా అయిపోయిందని మర్చిపోతారు. ఆ స్టెంట్ తీయించుకోకపోతే డిస్పైట్ అంటే చెప్పినా కూడా చాలామంది మర్చిపోతారు. కొన్ని సందర్భాల్లో చాలా ఇయర్స్ కూడా దశాబ్దాలుగా ఆ స్టెంట్ అట్లే ఉండిపోతుంది. స్టెంట్ అలాగే వదిలేస్తే చాలామందికి ఫీవర్ రావడము, తర్వాత కొలాంజైటిస్ రావడము, ఆ స్టెంట్ మీద స్టోన్స్ ఫామ్ కావడము, ఆ స్టెంట్ మరి బయటికి తీయడం చాలా కష్టం అయిపోతుంది. సో చాలా సీరియస్ అయ్యి వచ్చిన పేషెంట్ కూడా చూశాను. సో అందుకోసమే ఆ ఈఆర్సీపీ అయిన తర్వాత ఆ బిలియరీ స్టెంట్ అనేది మీరు ఒక వన్ మంత్ టూ మంత్స్ లోపల తీయించేసుకోవాలి. అప్పుడే ఆ ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ అవుతుంది అనమాట. నా పేరు డాక్టర్ దత్తారాం అండి. నేను కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు Laparoscopic surgeon, KIMS hospital Gachibowli, Hyderabad. Bile duct స్టోన్స్తో బాధపడుతున్న పేషెంట్స్ ఎవరైనా ఉంటే nine eight nine five four three seven zero five nine ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe and comment. ఇతరులతో కూడా షేర్ చేయండి. Thank you so much.